Hi అండి, నమస్తే. Welcome back to Ponnaganti family vlog అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు వీడియోలో ఒక టేస్టీ టేస్టీ అయిన కందతో ఆనియన్ ఫ్రై అనమాట. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. నేనైతే ఈ సైజు కంద అయితే తీసుకున్నానండి. ఒక పావు కిలో ఉంటుంది. అది శుభ్రంగా పీల్ ఆఫ్ చేసుకోండి, కడుక్కొని. చూడండి, అక్కడక్కడ నల్ల నల్లగా ఉంది కాబట్టి దాన్ని కూడా చెక్కేసుకోండి, తీసేసుకోవాలి. తర్వాత నేను చూపిస్తున్న విధంగా పెద్ద రంధ్రాలతో మనం తురుముకోవాలన్నమాట. ఇలా తురుముకోండి. తురిమిన తర్వాత దీన్ని శుభ్రంగా ఒక నాలుగు సార్లు అయితే కడుక్కోవాలన్నమాట. నేను చూపిస్తున్నాను, నేను కడుగుతున్నాను కదా అలాగనమాట. కొంచెం జిగురుతనం అది పోతుందండి. తెల్లగా వాటర్ అయితే తెల్లగా వచ్చేలాగా మనం కడుక్కోవాలి. తర్వాత ఆనియన్స్ తీసుకున్నాను, రెండు పచ్చిమిర్చి అనమాట అండి. శుభ్రంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక మూకుడైతే పెట్టుకున్నాను. దాంట్లో టూ టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ వేసుకొని ఒక చెక్క, రెండు యాలక్కాయలు, లవంగాలు వేసుకున్నానండి. ఒక బిర్యానీ ఆకు వేసుకున్న తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం తురుము పెట్టుకున్న కంద వేసుకోవాలి. వేసుకొని కొంచెం సేపు అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ కంద అయితే మాత్రం చాలా వెరైటీస్ అయితే చేసుకోవచ్చండి ఈ కందతో. తర్వాత వచ్చేసి పసుపు వేసుకున్నాను. వేసుకొని కొంచెం సేపు అయితే ఫ్రై చేసుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా మధ్యలోకి ఆనియన్స్ అయితే పక్కన పెట్టేసుకొని మధ్యలో ఆనియన్స్ వేసుకోవాలి. వేసుకొని కొంచెంసేపు వదిలేసి మొత్తం అంతా కలుపుకోవాలన్నమాట అండి. ఆనియన్స్ అయితే మగ్గాలన్నమాట. చూ నేను చూపిస్తున్న విధంగా మగ్గిన తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసేసుకోండి. వేసుకొని కొంచెంసేపు మూత పెట్టేసుకోండి. కొంచెం మగ్గుతుంది. నేను చూపిస్తున్న విధంగా చూసారు కదా, అలా అయితే మగ్గిందనమాట. కింద చూసారు కదా, క్రిస్పీ క్రిస్పీగా కూడా వచ్చేస్తుంది. తర్వాత వచ్చేసి కారం వేసుకోండి. కొంచెం గరం మసాలా పౌడర్ మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా వేసుకోవచ్చు. నేను కొంచెం పచ్చి మసాలా వేసాను. తర్వాత వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ అయితే కారం వేసుకున్నానండి. వేసుకుని కొంచెంసేపు అయితే ఫ్రై చేసుకోవాలి. నేను కొంచెం లాస్ట్లో గరం మసాలా పౌడర్ వేసుకున్నాను, అది కూడా వేసుకోవచ్చు అనమాట. మీ ఇష్టం, మీకు ఫ్లేవర్ తగ్గట్టు వేసుకోండి. వేసుకొని కొంచెం సేపు అయితే ఫ్రై చేసుకోవాలి. కందతో మనం పులుసు పెట్టుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు అనమాట. ఇలా అయితే ఎవరో చేసుండరు, డెఫినెట్గా నచ్చుతుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఫైనల్గా అయితే కొత్తిమీరతో వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసుకొని మనం దించేసుకోవడమే. చూసారు కదా ఎలా వచ్చిందో. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి డెఫినెట్గా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో చెప్పండి నాకు. చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగానే తింటారు. కంద కూడా, కందతో చాలా వెరైటీస్ ఉంటాయి కదా. ఇంకొకసారి వేరే వెరైటీ అయితే చూపిస్తానండి. చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళకి పెట్టండి. ఎలా వచ్చిందో నాకు చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. బెల్ ఐకాన్ కొట్టండి. Thank you all.